నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో, దాతల దాతృత్వంతో స్థానిక మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక ప్రభుత్వ గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన వితరణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగడానికి 1,00,000 రూపాయల దాతృత్వం ప్రకటించిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మహర్షి రైస్ మిల్ నిర్వాహకులు గొడిపాటి శ్రీనివాస్, అనిత దంపతుల దాతృత్వంతో వారి పేరు మీదుగా 14వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, senior lion leader Mukkapati Venkateswararao, LM Reddy, Bhaskara club chartered president Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, సీనియర్ లయన్ లీడర్స్ కోలా సైదులు ముదిరాజ్, సింగు రాంబాబు, క్యామా వెంకటేశ్వర్లు, కర్ర రామరెడ్డి, దిద్దుగుంట్ల శంకర్రెడ్డి, సామా శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, గ్రంథాలయం ఇన్ఛార్జ్ తారకేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు 250 నుండి 300 మందికి పైగా వివిధ ప్రాంతాల నుండి వచ్చి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్టు తెలిపారు. 90 రోజుల పాటు నిరాటంకంగా ఈ కార్యక్రమం కొనసాగడానికి దాతలు పెద్ద మనసుతో ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ప్రతిరోజు ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ భోజనం పంపిణీ కార్యక్రమానికి ఏ రోజుకా రోజు దాతలను తమ శక్తి మేర సమకూర్చుకుంటున్నామని, అయినప్పటికీ సుదూర ప్రాంతాల నుండి వచ్చి ఉద్యోగాలు సాధించడం కోసం గ్రంథాలయంలో చదువుకుంటూ మధ్యాహ్న భోజనం కోసం ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులకు ఒక్క పూటైనా కడుపు నింపాలనే ఒక మంచి ఆశయంతో కొనసాగిస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరికి వారు తమ శక్తి మేర సహకారం అందించవచ్చని కోరారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ
ఎంతో మంచి రోజమ్మా.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ.
ఇయాటికి 14వ రోజు మంచి ఇక్కడ మన గ్రంథాలయంలో మన పిల్లలకి సుమారు 200 నుంచి 250 మంది పిల్లలకి ప్రతిరోజు అన్నప్రసాదం పెట్టబడుతున్నారు. ఈ అన్నప్రసాదం మిర్యాలగూడలో ఉన్న లయన్స్ క్లబ్లు కొంతమంది దాతలు సహాయ సహకారాలతో జరుగుతుంది. దీనికి ఈరోజు చీఫ్ గెస్ట్గా మా ఎల్ఎన్ రెడ్డి గారిని ఇవాళ ఎన్నుకోవడం జరిగిందని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాము. అలాగనే మాకు లయన్స్ క్లబ్ వారు సేవ చేస్తున్నారు. ప్రతి టైం కూడా 11:30కు వచ్చేడు కూర్చుంటున్నారు. కాబట్టి మీరు గ్రామంలో ఉన్న పెద్దలు మీ పిల్లల పుట్టినరోజు కానీ, ఏదన్నా మీ పెద్దవాళ్ళు అప్లికేషన్ రోజు కానీ, రోజు ఒక 6,000 రూపాయల కింద మీరు ఇవ్వగలిగినాడు ఆ రోజు మీ పేరుతో పెట్టగలుగుతామని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాము. కార్యక్రమం మార్చి, ఏప్రిల్, మే 3 నెలలు కంటిన్యూగా కొనసాగుతుంటుంది. ఎప్పుడైనా మీకు ఈ 3 నెలల్లో ఎప్పుడైనా ఒకరోజు ఫోన్ చేసి చెప్పగలరని కూడా ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాము. ఈరోజు దాత గుడిపాటి శ్రీనివాస్ గారు, మారుతి రైస్ ఇండస్ట్రీ వారు దాతృత్వంతో ఈ పిల్లల్ని దీవించి 1,00,000 రూపాయలు ఇవ్వగలిగాడు. ఆ 1,00,000 రూపాయలు పిల్లలకి అన్నదానం చేసి పెట్టమని ఇచ్చాడు. దాన్ని మేము పరిపూర్ణంగా ఎవరు లేని నాడు, ఏ దాత లేని నాడు ఆయన పేరే పెట్టి ఆయన పేరు మీద చేయగలుగుతున్నామని కూడా సభాముఖం తెలియపరుచుకున్నాము.
ఈ యొక్క బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మాకు సిబ్బంది కొరత ఉన్నా కూడా ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి మేము నడిపిస్తున్నాం. ఇక కొంతమంది విద్యార్థులు చాలా దూర ప్రాంతాల నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి చాలా బీదవారు పిల్లలందరూ వచ్చి భోజనం ఒక ప్లేట్ డబ్బాలో తెచ్చుకొని కూరలు కొనుక్కొని వచ్చేటటువంటి పరిస్థితి ఉండే. నేను 6 నెలల కింద వరకు ఇక్కడే పనిచేశాను. ఇప్పుడు కూడా ఇక్కడే నా పర్మనెంట్ పోస్టు. అయితే దాన్ని దాతలు గ్రహించి మరి వారి దృష్టికి ఎవరు తీసుకొచ్చారో మహానుభావుడు వారి ఎమ్మెల్యే గారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడానికి కారకులైనటువంటి ముఖ్యంగా ఎవరైనా దాతలు ఉండవచ్చు, వారిని ముందుకు తీసుకురావడం కూడా ఈ యొక్క మా లైబ్రరీలో ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మా యొక్క పాఠకులందరి తరఫున నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు వారందరికీ తెలియజేస్తున్నా.
ఈనాటి అన్న వితరణ కార్యక్రమం 14వ రోజుకు చేరుకుంది. దాతలు లేని రోజు మిల్లర్స్ అసోసియేషన్ స్పాన్సర్ చేస్తా ఉన్నారు.
5 నిమిషాలు వస్తున్నా.
దాంట్లో భాగంగా గుడిపాటి
మా మేడం గారు
అయిపోయింది 5 నిమిషాలు.
శ్రీనివాసు అనిత దంపతులు గుడిపాటి శ్రీనివాస్ గారు ఏ కార్యక్రమానికైనా బ్రహ్మాండంగా స్పందిస్తారు. దాంట్లో భాగంగా ఇంతమంది పిల్లలకు పెడతా ఉంటే వీడియోలు చూస్తూ ఉన్నారు. ఉద్యోగ వేటలో చాలా మంది ఉన్నారు కదా అని చెప్పేసి చాలా మంది చెబుతా ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి అన్నదానం చేసినట్లయితే మీ పిల్లలు ఎదుగుతారు చూడండి తప్పనిసరిగా. అందరూ తలా ఒక్క చెయ్యి వేసిన నాడు మాత్రమే దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. అందరూ కలిపి ఒక్కరి సొత్తే తింటే ఎన్ని రోజులు రాదు నాయన, పెట్టినాడు కూడా 4 రోజులే ఉంటాడు. కాబట్టి అందరూ కూడా దాతృత్వం వహించవలసిందిగా విజ్ఞప్తి.
ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం 14వ రోజు చేరింది. అందరికీ స్టేజ్ మీద అందరికీ ధన్యవాదాలు.
వారి పేరు, వాళ్ళిద్దరి పేరు
అయితే ఇది ఇంకా మంచిగా ఉజ్వలంగా జరగాలని ఇక్కడ లైబ్రరీలో చదువుకునే వాళ్ళ విద్యార్థులకు విజ్ఞప్తి,
ఆయన ఫస్ట్ నుంచి జాయిన్ అయిన రోజు ఆయన మేము ఉంటలే.
చార్జ్ చేయడానికి కొరకు ఆయన రావాలి.
మీరు చదువుకొని యోగ్యులై ఉద్యోగం సంపాదించినప్పుడు ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ మేము ఇట్లా అన్న వితరణ కార్యక్రమం తిరబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని గర్వంగా చెప్పి ఈ కార్యక్రమాన్ని సహాయం చేయవలసిందిగా ప్రార్థన.
ఈ రోజున దాతగా వచ్చినటువంటి గుడిపాటి వారి కుటుంబము ఎంతో చక్కగా దాతృత్వం వహించి ఇంతమంది పిల్లలకు అన్న ప్రసాద వినియోగం చేసినందుకు వాళ్ళకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు ఎల్లవేళలా మీ మనసులో ఉంచి మీరు కావాలనుకున్న కోరికలన్నీ కూడా ఈడేటట్టుగా చేయమని భగవంతుని కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి దీన్ని వినియోగించుకుంటూ బాగా చదివి వృద్ధిలోకి వస్తూ ఈ గ్రంథాలయాన్ని మరవకూడదని వచ్చి ఇక్కడికి రావాలని కోరుకుంటూ.
ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి గుడిపాటి శ్రీనివాస్ అనిత దంపతులు, మహర్షి రైస్ ఇండస్ట్రీ వారు వారి దాతృత్వంతో వారు 1,00,000 రూపాయలు వారు దాతృత్వం వహించారు. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడ ఈ గ్రంథాలయంలో చదువుకునేటటువంటి పిల్లలందరూ కూడా లయన్స్ క్లబ్ వాళ్ళు ఎంత కష్టపడి దాతల్ని తీసుకొచ్చి మనకి ఈరోజు భోజనం పెడుతున్నారు. ఆ కష్టాన్ని మనం నిలబెట్టుకునే విధంగా మనం మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
రోజు అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాతగా గుడిపాటి శ్రీనివాస్ అనిత దంపతులు ఈరోజు దాతృత్వం వహించడం జరిగింది. వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పని కోరుకుంటున్నాము. మరి అలాగే ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మరి ఇక్కడ దాతృత్వం వహించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు దాతృత్వం వహించినటువంటి మన గుడిపాటి శ్రీనివాస్ అనిత దంపతులు మహర్షి రైస్ ఇండస్ట్రీ వారు దాతృత్వం వహించడం జరిగింది. వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముందుకు వచ్చి దాతలందరూ కూడా మిర్యాలగూడ పట్టణం ప్రజలందరూ కూడా దాతలు ముందుకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి మంచి అభివృద్ధి చెందుతూ వారు వారు ఉన్నత స్థాయిలో వెళ్ళాలని చెప్పి మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
గుడిపాటి శ్రీనివాస్ గారి పేరు తెచ్చారు కాబట్టి గుడిపాటి శ్రీనివాస్ గారు ఒక 4 సంవత్సరాల కింద మిర్యాలగూడెం లైన్ హాస్పిటల్కి కూడా ఒక 1 lakh ఇచ్చాడు. ప్రతి మంగళవారం రోజు కూడా 20 మందికి పేదవాళ్ళకి ఆపరేషన్ జరుగుతున్నాయి. ఈ రోజు 25 మంది జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభాముఖంగిడికి వచ్చిన కాబట్టి వారిని ఉదాహరించాల్సి వస్తుంది. దీన్ని ఏరే వాళ్ళు ఏమో అనుకోవద్దు. వారు దీనికి కూడా 1,00,000 రూపాయలు ఇచ్చారు కాబట్టి వారిని వారి కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి కావాలని భగవంతుడు కోరుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ గ్రంథాలయంలో 14వ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు దాతృత్వం వహించిన గుడిపాటి శ్రీనివాస్ అనిత దంపతులు మహర్షి మిల్లు వారు దాతృత్వం వహించారు. వారికి ఆ భగవంతుడు అష్టాైశ్వర్యాలు ఆయుధారోగ్యాలు కలగజేయాలని.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో మరి అన్నప్రసాదం కార్యక్రమం స్టార్ట్ చేసి 14 రోజులు మరి దాతల సహాయ సహకారాలతోటి మరి ఇది కట్టినప్పుడు మా గురుగారు ఎల్లంరెడ్డి గారు మరి నేను కలిసి కూడా ఈ కార్యక్రమంలో ఎంతో కార్యక్రమం నేను పెయింటింగ్ వర్క్ చేయటం, వారు ఇన్ఛార్జిగా ఉంటాం. మరి అదేవిధంగా మరి ఈ రోజు కూడా మేము కలిసి ఉంటాం అనేది నిజంగా భగవంతుడు ఇచ్చిన వరం. మరి ముక్కపాటి బాబాయ్ గారి గురించి ఎంతసేపు చెప్పినా తక్కువే, ఎందుకంటే ఆయన ఎవరికి ఫోన్ చేసినా కానీ దాతలు ముంగలకు వచ్చి ఇచ్చిపోవడం అది ఒక ఆయనకు ఒక అది నిజంగా ఆయన ఒక్కడికి చెల్లిపాటు అవుతుంది. అదేవిధంగా దీంట్లో దరిదాపుగా ఒక 10 రంగాల అధ్యక్షులు ఉన్నారు. వీరందరూ కలయిక ఏంటంటే నిజంగా ఈ ప్లాట్ఫారం ఇది ఒక అన్నదమ్ములాగా కలయిక, ఒక అన్నప్రసాదం పెట్టేటప్పుడు ఇంతమంది కలవడం అనేది నిజంగా ఎక్కడ కూడా జరగదు. మరి ఇదే విధంగా 100 రోజులు తగ్గకుండా కూడా ఎవరికి వాళ్ళు ఎవరు తోసిన సహాయ సహకారాలు అందించాలి. మరి పట్టణ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా మన గ్రంథాలయం చూసి మీ ఇంట్లో పెళ్లి రోజు కానివ్వండి, ఇప్పుడు రోజు కానివ్వండి, అకేషన్ ఏదైనా సరే మరి 3000 నుంచి 10,000 దాకా ఖర్చు వస్తుంది. మీరు గమనించి మన పిల్లలు వీళ్ళు మన కొడుకుల సమానులు, మన బిడ్డల సమానులు కాబట్టి మనం ఒక రోజు దాతృత్వం చేస్తే ఆ పిల్లలు తిని దీవిస్తారు, మన కుటుంబాలు కూడా బాగుపడతాయి, మన పిల్లలు కూడా బాగుంటారని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లేని.